నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అవ్వాతాతలకు అందించేటువంటి సామాజిక పెన్షన్లు అలాగే వాలంటీర్ల మాటన జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ కుట్రకైతే కనుక తెరలేపాడు అనేటువంటి విమర్శలు ప్రతిపక్షాల నుంచి వస్తూ ఉన్నాయి. అయితే ఇందులో వాస్తవాల్ని వక్రీకరించి బురదను ప్రతిపక్షాల మీద చల్లుతూ ఒక విష ప్రచారాన్ని అయితే కనుక ఆయన ఈ రోజున ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి కుట్రలు వైసీపీ అలాగే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. దీనికి సంబంధించి ముఖ్యంగా చూస్తే వాలంటీర్లతోటి వాయిస్ మెసేజ్లు కూడా పెట్టిస్తూ ఏదైతే ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాలని కూడా ఈ రోజున తూట్లు పొడుస్తున్నటువంటి పరిస్థితులు అయితే వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయంలో కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఒక్క ఆడియో క్లిప్పింగ్ విందాం మనం.
నమస్కారం మామగారు, తాతగారు ఎలా ఉన్నారండి? నేను మీ వాలంటీర్ను. గత 4 సంవత్సరాల నుంచి ప్రతి నెల 1వ తారీఖు మీ ఇంటికి వచ్చి పింఛను అందించడం నా అదృష్టంగా భావించాను. నన్ను క్షమించండి. chandrababu naidu, pawan kalyan, bjp కలిసి చేసిన దుర్మార్గం వల్ల ఈ నెల వచ్చే నెల నేను మీ ఇంటికి వచ్చి పింఛను ఇవ్వలేకపోతున్నాను. 2 నెలల తర్వాత మన ప్రభుత్వం, మన ఆసిఫ్ గారు గెలవగానే నేను మళ్ళీ మీ ఇంటికి వచ్చి పింఛను ఇస్తాను. ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి ఆసిఫ్ గారిని గెలిపి.
ఇది వింటున్నాం కదా. ముఖ్యంగా కేంద్ర ఎన్నికల సంఘం కానీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కానీ వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు ఎన్నికల విధుల్లో ఎక్కడా పాల్గొనకూడదు, ఎన్నికల ప్రచారాల్లో కూడా వాళ్ళు పాల్గొనకూడదు అంటూ ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. కారణం ఏమిటి అంటే ఏదైతే వాలంటీర్లు వాళ్ళకి గౌరవ వేతమో జీతభత్యాలు ఏది ఇచ్చినా కూడా అది ప్రభుత్వ ఖజానా నుంచి ఇచ్చారు. అలాంటి సమయంలో వాళ్ళు ప్రభుత్వానికి పనిచేయాలి. కానీ ఈ రోజున వైసీపీ వాళ్ళని ఎట్లా వాడుకుంటా ఉంది అందానికి ఇదొక నిదర్శనంగా కనిపిస్తూ ఉంది. ఇదే ప్రస్తుతం వివాదాస్పదంగా కూడా మారుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఏదైతే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ ఈ రోజున హైకోర్టును ఆశ్రయించినటువంటి అంశం కూడా వాలంటీర్ల పాత్ర ఈ విధంగా ఉండబోతోంది, ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం, అలాగే ఎన్నికలు కూడా ప్రజాస్వామికంగా జరిగే పరిస్థితులు ఉండవు అనేటువంటి భయాందోళన వ్యక్తం చేయడంతో హైకోర్టు ఆదేశాలు ఇవ్వటం, సో ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం కూడా వాలంటీర్లు ఈ విధుల్లో ఉండకూడదు అనేటువంటి ఒక ఆదేశాలను జారీ చేశారు. అయినా కూడా ఈ రకంగా చేయించడం అనేటువంటిది మాత్రం పూర్తి వివాదాస్పదంగా మారుతుంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి గాని వాలంటీర్లతోటి చేస్తున్నటువంటి ఇలాంటి రాజకీయాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అనేది మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ముఖ్యంగా ఏదైతే వాలంటీర్లతోటి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న రాజకీయాన్ని ఎలా చూడాలి? మరి ఆ రాజకీయంలో పావులా బలైపోతున్న వ్యక్తుల వాలంటీర్లు వాళ్ళు నేరుగా ఈ విధంగా వాయిస్ మెసేజ్లు పెట్టడం, వాళ్ళు ఈ వాయిస్ రికార్డింగ్లు వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ 50 ఏళ్ళకి పంపించడం, పెన్షన్లు అందేటువంటి వాళ్ళకి పంపడం, ఈ రాజకీయాన్ని ఎలా చూడాలి?
ఇక్కడ చాలా స్పష్టంగా ప్రతి అంశాన్ని కూడా రాజకీయంగానూ తన పార్టీకి ఎలా ఉపయోగపడాలో అలా మలుచుకోవడంలో సిద్ధహస్తుడు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ పార్టీ వాళ్ళు. ఇప్పుడు అవ్వ తాతల గురించి మాట్లాడారు మీరు చెప్పిన దాంట్లో. అంటే వాళ్ళేనా పింఛన్దారులు? వితంతువులు ఉన్నారు, అలాగే వికలాంగులు ఉన్నారు, చాలామంది ఉన్నారు కదా.
అవ్వాతాతలకు వాళ్ళకు మాత్రమే ఇవ్వట్లేదు కదా ఇవి. రెండోది, అవ్వాతాతల గురించి ఎందుకు చెప్పారు అంటే సహజంగానే వయసు మీరు పైబడ్డవాళ్ళు, 80 90 సంవత్సరాల వయసు ఉండేవాళ్ళు, వాళ్ళకి కొంతమందికి వినికిడి శక్తి లేదు, కొంతమంది నడవలేరు, వృద్ధాప్యంలో ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఉంటారు చాలామంది. వాళ్ళకి ఎటు ఇటు తీసుకెళ్ళి ఇచ్చి ఇచ్చారు గతంలో. అది మంచి పద్ధతే, మనం కాదని మనం అంటలేదు. కాకపోతే ఏంటంటే ఈ వాలంటరీ వ్యవస్థని ఎంతగా వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారంటానికి ఇది కూడా పరాకాష్ట. ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వ ధనం తీసుకున్న తర్వాత నిస్సందేహంగా ప్రజలకి సేవ చేయడానికి వాళ్ళు ఉండాలి, కానీ పార్టీకి మాత్రమే సేవ చేస్తున్నారు చాలా స్పష్టంగా. మొన్న ముఖ్యమంత్రి గారు సిద్ధం సభలో, చివరి సభలో కూడా చెప్పడం కూడా జరిగింది, మీరు ఈ 2 నెలలు మీ పదవుల్ని వదులుకోండి, తిరిగి మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, ఈ 2 నెలలు పార్టీకి మాత్రమే పనిచేయండి, అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకుంటానని చెప్పని స్వయంగా ఆయనే చెప్పాడు. చెప్పిన తర్వాత కూడా సతీష్, ఇక్కడ ఒక విషయం ఆలోచించుకోండి, చెప్పిన తర్వాత కూడా 100 మంది కూడా ఈరోజు వాలంటరీ ఉద్యోగాలను వదులుకోలేదు. అంటే ఆయన మాట వాళ్ళు పెడచెవిని పెట్టారని ఇక్కడ స్పష్టంగా అర్థమైపోతానే ఉంది. ఇప్పుడు మీరు ఉదాహరించినటువంటి శాసనసభ్యుడికి ఓటేయమని అంత బహిరంగంగా చెప్పిన తర్వాత దీన్ని కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం, ఆ జిల్లా లేకపోతే ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అధికారులు వాళ్ళు తక్షణం చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు, pawan kalyan గారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళ వల్ల మాత్రమే ఈ నెల వచ్చే నెల, అంటే ఇక్కడ మీరు ఆలోచించుకోండి, వచ్చే నెల కూడా లేట్ అవుతుందని చెప్పి వాళ్ళకి అర్థమైపోతూ ఉంది. ఎందుకు అర్థమైపోతూ ఉంది? ఖజానాలో డబ్బులు లేవు కాబట్టి, ఖజానాలో వీళ్ళకి ఇవ్వాల్సిన 1900 కోట్ల రూపాయలు ధనం లేదు కాబట్టి. అంటే ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు కూడా ఎన్నికల సంఘం వాళ్ళ అదుపాజ్ఞంలోనే జరుగుతూ ఉంటాయి. ఇలాంటి పెన్షన్లు కావచ్చు, నెలవారీ ఇచ్చే కార్యక్రమాలు కావచ్చు, ఏ రోజు కూడా ఎన్నికల సంఘం నిలిపివేయమని కానీ వాళ్ళకి ఇవ్వద్దని కానీ ఎప్పుడు ఎక్కడ చెప్పదు. వాళ్ళ దగ్గర ఉన్న అధికారుల ద్వారా దాన్ని పంపిణీ చేస్తూనే ఉంటారు. కానీ వీళ్ళు కావాలని ఈరోజు ఇంకోటి, మీరు ఇంకో విషయాన్ని మర్చిపోతున్నారు. మార్చి 28వ తారీఖు నాడు సాక్షి దినపత్రికలో దీని గురించి చాలా స్పష్టంగా కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఏమనయ్యా అంటే, సెలవులు ఉన్న సందర్భంగా 3వ తారీఖు అంటే ఏప్రిల్ 3వ తారీఖు మాత్రమే మీకు పెన్షన్కు సంబంధించినటువంటి డబ్బులు అందుతాయి అని చెప్పని చాలా స్పష్టంగా దాంట్లో పొందుపరిచారు కూడా. అంటే వాళ్ళకి తెలుసు. ఇప్పుడు పీపుల్స్ డెమోక్రసీ వాళ్ళు ఏదైతే న్యాయస్థానాన్ని ఆశ్రయించారో, అలాగే కేంద్ర ఎన్నికల సంఘం వీళ్ళని అదుపులో పెట్టండి అని చెప్పారో, దాన్ని అడ్డం పెట్టుకొని అది chandrababu naidu గారే చేయించాడు, pawan kalyan గారే దాంట్లో ఉన్నారు, భారతీయ జనతా పార్టీ దాంట్లో ఉందని చెప్పని వీళ్ళు కావాలని ఎందుకు చెప్పిస్తున్నారు అంటే వీళ్ళ మనసులో విషబీజాలు బట్టి మనకు వచ్చే డబ్బులు వీళ్ళు ఇవ్వకుండా చేస్తున్నారు అని చెప్పని. ఇంతకుముందు ఇవ్వలేదా chandrababu naidu గారు? 200ని 1000 రూపాయలు చేసింది chandrababu naidu గారు ఏకమొత్తంలో. 800 పెంచారు ఒకేసారి. 1000 రూపాయల నుంచి 200 రూపాయలు ఒకే మొత్తంలో పెంచడం కూడా జరిగింది. విడతల వారీగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా మాటిచ్చేసి 3000 ఇస్తానని చెప్పని సంవత్సరానికి 250 రూపాయల కాడికి 4 సంవత్సరాలు కూడా ఇవ్వకుండా 5వ సంవత్సరంలో తీసుకొచ్చి ఇచ్చాడు కదా. మాట తప్పింది ఈయన, వాళ్ళకి తెలుసు. 1000 రూపాయలు వచ్చినప్పుడు ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, గృహం నడవడానికి ఏ అవసరాలు ఉన్నాయి. ఈరోజు 3000 రూపాయలు ఈయన ఈరోజు ఇస్తున్నా కూడా ఈరోజు విద్యుత్ ఛార్జీలు ఎలాగ ఉన్నాయి, లేకపోతే నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయి, రవాణా ఛార్జీలు ఎలా ఉన్నాయి, ఇంటి పన్ను ఎలా ఉంది, చెత్త పన్ను ఎలా ఉంది, ఇవన్నీ చవి చూసేది కూడా వాళ్లే కదా. ఈ బాధలు వాళ్ళకి తెలియదా? వీళ్ళు చెబితే నమ్ముతారా? అంటే వాళ్ళు కావాలని విషప్రచారం చేస్తున్నారు. దీన్ని ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఉమ్మడిగా ప్రతి గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు ఉంటాడు, ప్రతి మండలంలో మండల కమిటీలు ఉంటాయి, ప్రతి జిల్లాలో జిల్లా కమిటీలు ఉంటాయి, ప్రతి నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా పోటీ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు తీసుకోవాల్సిన బాధ్యత, వాళ్ళు వివరించి చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంది. ఈ దుష్ప్రచారాన్ని అడ్డుకట్ట వెయ్యాలి అంటే వాళ్ళు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి జరిగిన విషయాలన్నీ ప్రతి ఒక్కళ్ళు మార్చి 28వ తారీఖు నాటి సాక్షి పేపర్ను పట్టుకొని వెళ్ళండి, వాళ్ళకి చూపించండి, ముందస్తుగా వీళ్ళు ఎదుర్కొన్న ప్రణాళికను వాళ్ళకి చెప్పండి, వీళ్ళు ఏం చేస్తున్నారో చెప్పండి. ఇలా మాట్లాడిన వాలంటీర్లు అందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ముందుగా జిల్లా కలెక్టర్ గారు దాన్ని స్పందించాలి, కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించాలి, వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడే ఈ దుష్ప్రచారానికి అడ్డుకట్టబడుతుంది. అంతటితోటి ఆగకూడదు, దీని గురించి చర్చ జరగాలి. వివరంగా ప్రజలకు తెలియాలంటే నేను చెప్పినట్టు స్థానిక నేతలు, స్థానికంగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు, పార్టీల వాళ్ళు, 3 పార్టీల వాళ్ళు ఉన్నారు కదా. ఈరోజు 3 పార్టీల వాళ్ళు అందరూ కలుపుకుంటే రాష్ట్రంలో 50% పైమాట మీరే ఉన్నారు కదా. మిగిలిన వాళ్ళు పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు కదా. వాళ్ళని దగ్గరికి వెళ్ళి మీరే చెప్పండి, ఎందుకు ఆగింది, ఎవరి వల్ల ఆగింది, ఎందుకు ఈ డబ్బులు ముందుగా ఆయన బ్యాంకు నుంచి తీసుకొని దగ్గర పెట్టుకోలేదు, సెలవు వస్తున్నప్పుడు ముందు తెలియదా, ఇవన్నీ కూడా వాళ్ళకి విడమర్చి చెప్పాల్సిన బాధ్యత పార్టీ నాయకుల మీద ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆ దృష్టిలో కనుక వెళ్తే దీనికి విరుగుడు అక్కడే ఉంది. మిగిలిన ఏం చేసినా కూడా పెద్ద ఉపయోగం ఏం లేదు. మీటింగ్లో చెప్పాను దాని గురించి ప్రచారం కంటే కూడా వ్యక్తిగతంగా వాళ్ళకి కలిసి పింఛన్దారులు ఎంతమంది ఉండారో ప్రతి గ్రామంలో ప్రతి నాయకుడికి తెలుసు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తే దీనికి పరిష్కారం దొరుకుతుందని అయితే నేను భావిస్తాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే వాలంటీర్లని అడ్డం పెట్టుకుని పావులుగా చేసుకుని ముఖ్యంగా ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా వాళ్ళని కూడా తనకు అనుకూలంగా మార్చుకోవచ్చు, ఆ పెన్షన్ ఆలస్యం అవుతుంది అనేటువంటి అంశాన్ని కప్పిపుచ్చి దానిపైన ఒక దుష్ప్రచారాన్ని చేయిస్తూ ఆ విష ప్రచారాన్ని అంటే ఆ బురదని ప్రతిపక్షాలు కలిమి తద్వారా రాజకీయ లబ్ధి పొందుదాం అనుకుంటున్నాడు. అయితే ఈ అంశంలో వాలంటీర్లు కూడా పావులుగా మారి జగన్మోహన్ రెడ్డి తరఫున వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలు లేదంటే వాళ్ళు చేస్తున్నటువంటి వాయిస్ మెసేజ్లు పంపిణీలు ఇవన్నిటిపైన కూడా కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి సారించి వెంటనే చర్యలు తీసుకోవాలి. అదే సమయంలో జరుగుతున్నటువంటి వాస్తవాలు ఏమిటి, ఈ పెన్షన్ల ఆలస్యం కారణాలు ఏమిటి అనేటువంటి అంశాల్ని మూడు పార్టీలు కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల నాయకులు క్షేత్రస్థాయిలో ప్రజల దృష్టికి తీసుకెళ్లాలి, గ్రామ మండల స్థాయి వరకు కూడా అనేటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.